ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి యోహాను సువార్తను ధ్యానం చేస్తూ ఉన్నాము. యోహాను సువార్తలో మొదటి అధ్యాయములో నాలుగో వచనాన్ని చూసినప్పుడు, ఆయనలో జీవముండెను, ఆ జీవమును గూర్చి మనము తెలుసుకున్నాము. ఆ జీవము మనుషులకు వెలుగు అయి ఉండెను. హల్లెలూయా. In him was life. The abundance of the life is embedded within our Lord, the mighty Lord. He himself is life. In him was life, and the life was the light of men. Yeah, yes. Without life, we cannot see. We cannot see. So life is light of human beings. ఆ వెలుగు మనకెందుకు ఇచ్చి ఉన్నాడు అనగా, అది ప్రకాశమానముగా మనకు ప్రకాశము చూపించుటకే, వెలుగును చూపించుటకే. హల్లెలూయా. వెలుగు అయి ఉన్న ప్రేమమూర్తి. And the light shineth in the darkness. ఆ వెలుగు చీకటిగా కునుకుతూ నిద్రపోతూ ఉండదు. వెలుగు ప్రకాశముగా ఉంటుంది, చీకటిలో ప్రకాశిస్తూ ఉంటుంది. కానీ చీకటి మాత్రము మౌనంగా పక్కకు తప్పుకొనే ఉంటుంది. చీకటి దాన్ని గ్రహింపకుండెను. వెలుగుతున్న, ప్రకాశించుచూ ఉన్న ఆ వెలుగును చూసి పక్కకు వెళ్ళిపోతుంది. చీకటి అపవాదికి సాదృశ్యము, వెలుగు మన ప్రభువైన యేసు క్రీస్తుకు సాదృశ్యము. ఆయనే వెలుగు కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, వెలుగు మనల్ని రంజిల్లా చేస్తుంది, ప్రజ్వరిల్లా చేస్తుంది, మన ఉనికిని నిలబెడుతూ ఉంది, మనకు ఆహారమును పెడుతూ ఉంది, మనకు పనిని కల్పిస్తూ ఉంది. మనము ఈ లోకములో అభివృద్ధిని సాధించడానికి వెలుగే ప్రాముఖ్యమైన సాధనం, మార్గం. నా ప్రియమైన వాళ్ళారా, నీవు అత్యధికమైన కష్టము చేసి సంపాదించుకొనుటకు నీకు వెలుగు కావాలి, శక్తి సామర్థ్యత కావాలి, ఆహారము కావాలి. అన్నీ కూడా నీకు వెలుగు ద్వారానే లభ్యము అవుతూ ఉన్నాయి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఆ చీకటి ప్రకాశించుచు ఉన్న వెలుగును చూసి గ్రహించనట్టు ఏం చేస్తుంది? మనకు తన వేషమును చూపిస్తుంది. అనగా చీకటి నేను చూడలేదు వెలుగును, నా మీదికి వెలుగు రాలేదు అని తను చీకటిలోనే చీకటిగా ఉంటుంది. అపవాది కూడా అంతే, అపవాది కార్యములు కూడా అంతే. నా ప్రియమైన వాళ్ళరా, ప్రకాశించుచున్న దేవుని యొక్క వెలుగు ద్వారా నీ ముఖము రంజిల్లుతుంది, ప్రజ్వరిల్లుతుంది. అయితే చీకటిలో నుండి నీ ముఖము ప్రకాశించదు. ఆ చీకటి ఇతరులకు కాంతినివ్వదు. ఆ చీకటిలో నీవు కనబడవు. నీవు మసైపోవడమే, నీవు నశించడమే. చీకటిలో జీవించినట్టయితే మనిషికి రోగాలు, ఆరోగ్యం ఉండదు, సంతోషం ఉండదు, నెమ్మది ఉండదు, చీకటి బ్రతుకు. ఈ రోజున ప్రకాశించుచున్న యేసు వైపు చూడు. నేను లోకమునకు వెలుగు అయి ఉన్నాను అన్న ఆ ప్రభువు వైపు చూడు. అందువలన ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. అగాధ జలములలో ఆయన అల్లాడుచూ ఉన్నాడు. అగాధ జలములు ముందుగానే ఉన్నాడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. వెలుగు కమ్మని పలికితే వెలుగు కలిగింది. అది మంచిదైనట్టు దేవుడు చూచాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగా. ఆయన ఎవరు? జీవవాక్యము. ఆయన జీవము కలిగిన మాట, శబ్దము అయి ఉన్నవాడు. ఆయన గురించి ఏమి విన్నారో భక్తులు, వారు కనులారా చూసి తరించిపోయారు, సంతోషించారు, నిదానించి చూసుకున్నారు ప్రభువుని. హల్లెలూయా. మా చేతులు తాకే ప్రభు యొక్క హస్తములను, మా యొక్క కన్నులు కళ్ళారా చూసే మా ప్రభువు యొక్క ఆ శరీరమును. హల్లెలూయా.
ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియచేయుచు ఉన్నాము. కన్నులారి ఏది చూచితిమో, ఏది మేము వింటిమో, ఆ ఆది నుండి ఉన్న ఆ శబ్ద రూపమైన ప్రభువును మేము కనులార చూసాము. జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెను. హల్లెలూయా. ఆది నుండి వాక్యం ఉండెను. ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను. వాక్యము దేవుడు అయి ఉండెను. ఆయనలో జీవముండెను. ఆ జీవము మనుషులకు వెలుగు అయి ఉండెను. హల్లెలూయా. నీ ఆత్మకు జీవము, ఈ మనిషి నడవలసిన మార్గమును చూపే ఆ యొక్క వెలుగు ప్రకాశము. హల్లెలూయా. అంత గొప్ప దేవుడు ప్రకాశించుచున్న ఆ యొక్క జ్వాల, దేవునికి మహిమ కలుగునుగాక. That which was from the beginning, which we have heard, which we have seen with our eyes, and which we have looked upon, and our hands have handled of the word of life. Our hands handled of the word of life. ఎంత బాగుందండి! దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇట్టి దేవుడు, ఆయనను మనము కనులారా చూచుటకు మరొక తరుణము కలదు. అదే పరలోకములో నువ్వు ప్రవేశించినట్టయితే అక్కడ ఆయనను ముఖాముఖిగా చూస్తాం, కనులారా చూస్తాం. కనులారా ఆయనని చూడ భాగ్యము. ఈ దినమందు నువ్వు ఆలోచన చేయాలి. అతడు ఆ వెలుగును గూర్చి, నేనే లోకమునకు వెలుగు అయి ఉన్నాను, మానవుడు నడవలసిన త్రోవను చూపించుటకు వెలుగుగా ఈ లోకమునకు వచ్చిన దేవుడు, ప్రకాశించిన దేవుడు. అతడు ఆ వెలుగు అయ్యున్న దేవుడై చీకటిని పారద్రోలుటకు, చీకటి బ్రతుకును త్రోసివేసి నీకు వెలుగును నింపుటకు, వెలుగులో నిన్ను నడిపించుటకు ఆయన వెలుగై ఈ లోకమునకు వచ్చిన దేవుడు.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆ జీవము మనుషులకు వెలుగు అయి ఉన్నది. ఈ జీవమును పొందుకున్నావా? ఆ జీవమును కలిగి జీవించుచూ ఉన్నావా? ఆ జీవము కలిగిన దానివై, కలిగిన వాడవై నీవు ఆ చీకటిలో నీవు ప్రకాశించుచూ ఉన్నావా? నీవొక ప్రత్యేకము. నీ మాట, నీ ఉనికి, నీవు చేయు ప్రతి పని ప్రత్యేకము. అది ఎంతో విలువైన సాక్ష్య జీవితం. ఈ ఉదయకాల సమయం ముందు ఆలోచన చేద్దాం. నీ బ్రతుకు నా బ్రతుకు వెలిగించుటకే పరలోకము నుంచి దాసుని స్వరూపముగా దిగి వచ్చిన ప్రభు, నీవు ఆయన త్యాగమును సార్థకము చేయాలి అనంటే నీ జీవితములో సమర్పణ కావాలి. ఆ ప్రభు చిత్తమును గ్రహించుటకై నీవు ఇష్టపడాలి. అట్టి భాగ్యం ప్రభు నీకు అనుగ్రహించాలని వేడుకోవాలి. ప్రభు మనల్ని దీవించునుగాక. ఆమేన్.